పెట్టమంటే పోతనగారు అంటారు, ఏమి దర్శనం చేశారండి. బలిదైత్యేంద్రకరద్వయీకృత జల ప్రక్షాళన వ్యాప్తికిం జలజాతక్షుడు సాచ యోగి సుమనః సంప్రర్థిత శ్రీదమున్ కలితానమ్ర రమా లలాట పదవీ కస్తూరికాషాదమున్ నళినామోదము రత్ననూపురము నానావేదమున్ పాదమున్. వచ్చి పళ్ళెంలో కాళ్ళు పెడదామని కుడికాలు ఇలా పైకెత్తేట కుడిపాదాన్ని. ఎత్తేసరికి బలిచక్రవర్తి కింద కూర్చుని చూస్తున్నాడు ఆ పాదం వంక. ఆ పాదం రేఖా మజధ్వజ సుధాకలశాత పత్ర వజ్రంకుశాంబురుహకల్పక శంఖ చక్రై భవ్యైరలంకృత తలౌ పరతత్వ చిహ్నై శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఆ పాదము యొక్క కింద ధ్వజరేఖ, అమృతపాత్ర, నాగలి ఇలాంటి దివ్యమైనటువంటి చిహ్నములు కనపడ్డాయి. ఎర్రటి అరికాలు, పైకి నల్లటి పాదం. ఏ వేదమును చదువుకుని ఆమ్నాయం చేస్తారో అటువంటి వేదము ఆయన కాలి అందెగా మారి అలంకరింపబడి ఉన్నదిట. బ్రహ్మచారిగా ఉన్నా నిద్ర లేవగానే శ్రీ మహావిష్ణువు యొక్క పాదముల దగ్గర వంగి లక్ష్మీదేవి నమస్కరించడంలో లక్ష్మీదేవి నొసట ఉన్నటువంటి కస్తూరి తిలకం ఆయన పాదము మీద ముద్రపడి ఉందిట. అటువంటి పాదాన్ని దగ్గర నుంచి బలిచక్రవర్తి చూశాట. బలిదైత్యేంద్రకరద్వయీకృత జల ప్రక్షాళన వ్యాప్తికిన్ జలజాతక్షుడు సాచ సుమన యోగి సుమన సంప్రర్థిత శ్రీదమున్. మహాయోగులైన వాళ్ళు ఇక్కడ దర్శనం చేసి పొంగిపోయి జన్మ పరంపరల నుంచి గట్టెక్కేటటువంటి భవసాగరమును దాటించగలిగిన ఓడయైన పాదం ఏదున్నదో ఆ పాదమును చూశాడు. చూసి కస్తూరికాషాదమున్ నళినామోదము రత్ననోపురము నానావేదమున్ పాదమున్. ఇంకా బ్రాహ్మీ ముహూర్తంలోనే సప్తర్షుల చేత పూజింపబడిన తామరల చేత సుగంధమును పొందిన పాదమును చూశాట. చూసి పొంగిపోయి బంగారు పాత్ర ముందుకి జరిపాడు. అందులో కుడికాలు ఉంచి ఎడమకాలెత్తి అందులో పెట్టాట. రెండు పాదాలు చూసి ఆహా ఏమి భాగ్యం రానా భాగ్యం, ఎవరు కడగగలరు ఈ పాదాల్ని, ఈ పాదాలు ముట్టుకోగలిగిన వాడెవరు? బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానిని పాదము, ప్రేమతో శ్రీసతి పిసికెడి పాదము బలితల మోపిన పాదము అని అన్నమయ్య కీర్తించబోతున్నాడు. అటువంటి పాదం ఈ పాదం. నా చేతులతో కడుగుతున్నా, ఆయన చేతి మీద చెయ్యి పెట్టబోతున్నా, ఆయన పాదాలు నా తల మీద పెట్టుకోబోతున్నా, నాకన్నా ధన్యుడెవరి ప్రపంచంలో? పోతే పోనీ కాయం, నాకు గొడవలేదు, ఇంకా నా దరిద్రం వదిలిపోయింది, ప్రపంచంలో ఎవడూ పొందలా ఈ కీర్తి నేను పొందుతున్నానన్నాడు. వింధ్యావళి పోయి నీళ్ళన్నాడు. పైకి చూశాడు, ధర్మం తప్పకూడదు, బ్రాహ్మణుడిగా చూస్తున్నాడు. ఇప్పుడు పోతన గారు అన్నారు, రవిబింబంబుపమింప పత్రమగు ఛత్రమై శిరోరత్నమై శ్రవణాలంకృతియై గళాభరణమై సవర్ణ కేయూరమై చివిమత్ కంకణమై కటిస్థల ముదంచ ఘంటయై నూపుర ప్రవరంబై పదపీఠమై వటుటుదా బ్రహ్మాండమున్నిండుచోన్.
మొట్టమొదట వామనమూర్తి ఇలా పెరగడం మొదలు పెట్టగానే సూర్యబింబం ఆకాశంలోది రవిబింబంబుపమింప పాత్రమగు ఛత్రమ్మై, సూర్యుడు గుండ్రంగా ఉంటాడు, అన్ని గుండ్రంగా ఉన్నవే చూపిస్తారు. మొట్టమొదట ఆయన తల మీద గొడుగులో ఉందిటే. ఆ తర్వాత ఆయన తలది దాటి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే రవిబింబం ఉపమింప పాత్రమగు ఛత్రమ్మై శిరోరత్నమై తల దగ్గరికి వచ్చిందిట. తల మీద పెట్టుకున్న రత్నంలా మెరిసిందిట. గళాభరణమై ఇంకొంచెం పైకి వెళ్ళిందిట. కంఠంలో పెట్టుకున్నటువంటి ఆభరణం అయిపోయిందిట. చెవులకు పెట్టుకున్నటువంటి మకర కుండలల్లా ఉందిట. ఇంకా కొంచెం స్వామి సూర్యుణ్ణి దాటి పైకి వెళ్ళిపోయారట. వెళ్ళిపోయేటప్పటికీ ఉదంచఘంటయై నడుముకు పెట్టుకున్నటువంటి వడ్డాణానికి ఉన్న చిన్న గంటలా గుండ్రంగా అయిపోయిందిట. ఇంకా దాటారట, ఆయన పాదములకు పెట్టుకున్న అందెలా అయిపోయిందిట. ఇంకా దాటారట, ఆయన పాదాలు కింద వేసుకున్న గుండ్రపీటలా అయిపోయిందిట. అంటే ఇప్పుడు ఒక సూర్యబింబం గొడుగులా మొదలుపెట్టి రవిబింబంబుపమింప పత్రమగు ఛత్రమ్మై శిరోరత్నమై శ్రవణాలంకృతి అయి గళాభరణమై సవర్ణ కేయూరమై చెవిమత్కంకణమై కటిస్థల ముదంచద్ఘంటయై నూపుర ప్రవరంబై పదపీఠమై వటుడుదా బ్రహ్మాండమున్నిండుచోన్. బ్రహ్మాండములంతా నిండిపోయిన వామనమూర్తికి సూర్యుడు ఇలా మారిపోయాట. అలా నిండిపోయాడు లోకమంతా. ఆయన వెంటనే లేచి సుదర్శన చక్రాన్ని ప్రార్థన చేశాడు. సుదర్శన చక్రానికి చేసినటువంటి ప్రార్థన వింటే మనని తరుముకొస్తున్నటువంటి దురితముల నుంచి మనం కాపాడబడతాం. నీవ పావకుడవు, నీవ సూర్యుండవు, నీవ చంద్రుండవు, నీవ జలము, నీవ నేలయు నింగి, నీవ సమీరంబు, నీవ భూతేంద్రియ నికరములును, నీవ బ్రహ్మంబును, నీవ సత్యంబును, నీవ యజ్ఞంబును, నీవ ఫలము, నీవ లోకేశులు, నీవ సర్వాత్మయు, నీవ కాలంబును, నీవ జగము, నీవ బహుయజ్ఞ భోజివి, నీవ నిత్య మూల తేజంబు, నీకునే మృక్కువాడ నీరజక్షుండు చాల మన్నించునట్టి శస్త్ర ముఖ్యమకావవే చాలు చాలు శస్త్ర ముఖ్యమకావవే చాలుముని. శ్రీ మహావిష్ణువుకి సుదర్శనానికి భేదము లేనటువంటి స్తోత్రం చేశారు. నీవే మూలం, నువ్వే సృష్టి, నువ్వే స్థితి, నువ్వే లయ, నువ్వే యజ్ఞం, నువ్వే రక్షణ, నువ్వే అగ్ని, నువ్వే జలము, నువ్వే పృథివీ, నువ్వే ఆకాశము. అటువంటి సుదర్శనమా, శరణాగతి చేసినటువంటి ఈ మునిని కాపాడు. హరిచే నీవు విసృష్టమై విసృష్టమై చగమున్నాలించి నీ ధారలం ధరణిన్వ్రాలుట నిక్కమంచుమునిపే దైత్యేంద్ర మధ్యంబులో శిరముల్ పాదములన్ భుజోరుయుగముల్ చేతుల్ నిజాంగంబులందరులన్ ప్రాణ సమీరముల్ వెడలని యుద్ధంబులంచక్రమా. స్వామి, నువ్వు సామాన్యమైన వాడివా?
నీకు కోపం వచ్చిందా, యుద్ధంలో అరివీర భయంకరులైనటువంటి రాక్షసుల యొక్క చేతులు, కాళ్ళు, గుండెలు ముక్క ముక్కలుగా తెగ నరికినటువంటి వాడివి. రాత్రి వేళ రాక్షసులు భార్యతో పడుకుని ఉండగా నిద్రలో నీవు కలలోకి వస్తే తెల్లవారేటప్పటికి రాక్షసుని భార్య మెడలో మంగళసూత్రముని తీసేస్తారు. అంటే వాడు మరణిస్తాడు. అటువంటి తేజో విరాజితవు స్వామి, నీ పరాక్రమాన్ని ఎవరు అడ్డగలరు? నిన్ను ఎవరు ఆపగలరు? కమలలోచనుండు కలుల శిక్షింపక బాలుసేయ నీవు పాలువడితివైన వింక చాలు ఆపన్నుడయ్యున్న తపసి కావు నీవు ధర్మవృత్తి. నీవు రాక్షస సంహారం చేయడానికి సుదర్శనాన్ని పట్టుకుంటూ ఉంటారు స్వామి. అటువంటి వాడివి, ఆయన చేత అటువంటి పనులకు వినియోగింపబడుతుంటావు. ఇవాళ మహర్షి శరణాగతి చేశాడు. బ్రాహ్మణుణ్ణి చంపడమా, మునిని కాపాడు అని ఇప్పుడు ఒట్టు పెడుతున్నాడు చూడండి. అంబరీషుడి యొక్క గొప్పతనం ఇది. ఏమన్నాడో తెలుసా అండి? ఏ నమస్కరింతు ఇంద్రశాత్రమ ధూమకేతువునకు, ధర్మసేతువునకు, విమల రూపమునకు, విశ్వగోపమునకు, చక్రమునకు, గుప్త చక్రమునకు. నమస్కారం చెయ్యడం అంటే అది. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, బుద్ధిస్థానమైన శిరస్సు 11ంటిని మీ పాదముల దగ్గర విడిచిపెట్టామని వదిలిపెట్టడం, అవతల వారి శరోర అధోభాగమునందున్న పాదములకు శిరస్సు తాటించడం శరణాగతి. అందుకని శరణాగతి చేసి నిలబడ్డాడయా, నేను నీకు శరణాగతి చేస్తున్నాను. ఓ చక్రమా, నువ్వు ఇంద్రాది శత్రువుల యొక్క మదమునడం అణచగలిగినటువంటి దానివి. ఈ లోకము యొక్క యథార్థమైన రూపమును మరుగుపరచి జగత్తుగా కనపడేటట్టు మాయ చూపించగలిగినటువంటి దానివి. విశ్వగోపమునకు ఈ విశ్వమును రక్షించగలిగినటువంటి దానివి. అటువంటి చక్రమా నీకు నమస్కారం. విహిత ధర్మమందు విహరింతునేనియో ఇష్టమైన ద్రవ్యమిత్తునేని ధరణిసురుడు మాకు దైవతంబగునేని విప్రునకు శుభము వెలయుగాక. కోరిన వాళ్ళకి నా దగ్గర ఉన్నది లేదనకుండా నేను ఇచ్చిన వాడనైతే, నేను ఎప్పుడూ ధర్మము తప్పకుండా ప్రవర్తించిన వాడనైతే, నేను చేసిన పూజలకు శ్రీ మహావిష్ణువు సంతోషమును పొందినవాడైతే, నీవు ఈనాడు మహర్షిని సంహరించాలని ఉద్యుక్తతను పొందుతున్న దానివి ప్రశాంతతని పొంది శాంతిని పొంది నీ యథాస్థానమునకు మరలిపోదువుగాక అన్నాడు. తను చేసిన తపస్సునంతటినీ ఒట్టు పెట్టాడు దుర్వాసుణ్ణి రక్షించడానికి. ఉత్తర క్షణం ప్రశాంతతని పొంది సుదర్శన చక్రం వైకుంఠానికి వెళ్ళిపోయింది.